सोहेल भाई बहुत मेहनत है उनकी।
अरे ठहरो ठहरो जी, बोला बात करो, दो मिनट दो मिनट वेट करो। స్టార్ట్ చేసే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో మరి సర్దార్ అనేటువంటి యువకుడు, మా పార్టీ నాయకుడు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి జరిగిన హరాస్మెంటు, మానసిక హింస, రకరకాలుగా వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాలు, దౌర్జన్యంగా వాళ్ళ మీద దాడులు చేయడమే కాకుండా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కమ్మని అనేక రకాలుగా మానసికంగా ఇబ్బంది పెట్టడమే కాకుండా మరి ఇల్లు కట్టుకుంటే ఇల్లు కూడా కూలగొడతామని అధికారులను పంపించి కొంత డెమాలిష్ చేయడము, అతను మానసికంగా మరి ఇబ్బంది పడినటువంటి సందర్భంలో మరి సూసైడ్ చేసుకున్నటువంటిది కూడా మీకు అందరికీ తెలిసిందే. ఇక్కడ ముస్లిం మైనారిటీసు కొన్ని వేలాది మంది యువకులు కానీ పెద్దోళ్ళు కానీ అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలతోని కలిసిమెలిసి ఉన్నటువంటి సందర్భాన్ని మనం గత అనేక సంవత్సరాల నుంచి మీకు అందరూ తెలుసు. ఈ యొక్క బోరబండ ఏర్పాటై నలభై సంవత్సరాలు అవుతుంది. ఆ రోజుల్లో ఏం ఫెసిలిటీస్ లేకుండా ఇబ్బందులు పడ్డటువంటి సందర్భాలను కూడా మనం చూడడం జరిగింది. బట్ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కేటీఆర్ గారు మున్సిపల్ మినిస్టర్గా చాలా కార్యక్రమాలు, అంటే గతంలో కూడా కొంత డెవలప్మెంట్ ఈ ప్రాంతంలో జరిగినప్పటికీ మరి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా గౌరవ శాసనసభ్యులు మాగంటి గోపీనాథ్ గారు ఇనిషియేట్ చేయడం, చాలా ఈ ప్రాంత డెవలప్మెంట్ విషయంలో, వెల్ఫేర్ విషయంలో. అయితే ఇక్కడ కట్టుకున్నటువంటి చిన్న చిన్న ఇల్లు ఇరవై గజాలు, ముప్పై గజాలు, నలభై గజాలు, బిలో ఫిఫ్టీ లేదంటే ఎయిటీ, మరి వాళ్ళు ఏంటంటే ఫ్యామిలీస్ పెరగడం మూలాన ఒక ఫ్లోర్ ఎక్కువ వేసుకున్నటువంటి సందర్భాలు కొన్ని వేల సంఖ్యలో ఉన్నాయి ఈ ప్రాంతంలో. అయితే వాళ్ళని ఏ రోజు కూడా మన ప్రభుత్వం ఇబ్బంది పెట్టినటువంటి దాఖలాలు లేవు. కేసీఆర్ గారు ఆ రోజు మరి మున్సిపల్ మినిస్టర్గా కేటీఆర్ గారు ఉన్నప్పుడు ఒక జీవో తీసుకొచ్చి బిలో వన్ ట్వంటీ యార్డ్స్ ఉన్నటువంటి వాళ్లకు అసలు పర్మిషన్ అక్కర్లేదని చెప్పి జీవో ఇచ్చినటువంటి సందర్భం కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, బట్ ఈ విధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మానసికంగా మరి ఇబ్బంది పెట్టడం, మరి దౌర్జన్యంగా వాళ్ళ పార్టీలో చేరకపోతే కానీ లేకపోతే మా పార్టీలో యాక్టివ్ ఉన్న వాళ్ళ ఇండ్ల మీదకి పోవడం, అవసరం అనుకుంటే వాళ్ళ ఇండ్లు షాపులు సీజ్ చేయడం, ఇటువంటి రకరకాల ఇబ్బందులు. బట్ మేము పది సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు ఎక్కడ కూడా ఇతర పార్టీలకు సంబంధించి కానీ ఇతర వర్గాలకు సంబంధించి కానీ ఈ హరాస్మెంట్ అనేటువంటిది లేదు. ఎలక్షన్ జరిగింది, ఆ తర్వాత అందరు సమానమైనటువంటి ఉద్దేశంతోనే చాలా కార్యక్రమాలు చేసినటువంటివి కూడా మీకు అందరికీ తెలుసు. బట్ సర్దార్ చనిపోయిన తర్వాత ఇక్కడ వేలాది మంది, ఆ యువకుడు ఏంటంటే బాగా యాక్టివ్ ఉండేటువంటి వ్యక్తి, అందరితో కలిసిమెలిసి ఉండేటువంటి వ్యక్తి, కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా ఆ రోజు తను చనిపోయినప్పుడు కొన్ని వేలాది మంది ఈ ప్రాంతం నుంచి కదలడమే కాకుండా అతన్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళను కూడా పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మరి ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టిండు ఈ వ్యక్తి అని చెప్పి దౌర్జన్యపూరితంగా మాకు అనేక సందర్భాలలో మా మీద హరాస్మెంట్ జరిగిందని చెప్పి ఆ రోజు మనం చూసినాం, మీ మీడియా కానీ టీవీ సోషల్ మీడియాలో కూడా చూసినటువంటిది. కాబట్టి మేము ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, ప్రజలకు అధైర్యపడవలసినటువంటి అవసరం లేదు. మేము చాలా మీరు ధైర్యంగా ఉండండి, మీ వెనుక పార్టీ అన్ని విధాలుగా మీకు అండదండలుగా ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఏంటంటే ఆ కుటుంబాన్ని పరామర్శించాలనేటువంటి ఉద్దేశంతో మన గౌరవ గౌరవ మాజీ మంత్రివర్యులు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు వారి కుటుంబ సభ్యులు వాళ్ళ మదర్తోని వాళ్ళ మిస్సెస్తోని వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి, చిన్న పిల్లలు పాపం ఇప్పుడు వాళ్ళ వాళ్ళ అమర పప్పాకిదరే అని అడుగుతున్నారు వాళ్ళు. అంటే వాళ్ళకి ఏంటంటే ఆ చిన్నతనంలో ఆ తండ్రికి ఉన్నటువంటి అటాచ్మెంట్ మనందరికీ తెలుసు. కాబట్టి ఆ పిల్లలకు ఆ కుటుంబానికి ధైర్యం చెప్పాలి, వారికి ఆర్థికంగా సాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో మన ఆ పిల్లల సేఫ్టీ, సెక్యూరిటీ, భవిష్యత్తు, వాళ్ళ ఎడ్యుకేషన్ను దృష్టిలో ఉంచుకొని మరి కేటీఆర్ గారు ఇప్పుడు చెక్కులు ఇవ్వడం జరిగింది. నేను ఆ కుటుంబానికి కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందరికీ మేము ధైర్యం ఇస్తున్నాం. మా పార్టీ అందడండ అండదండలు మీకు బలంగా ఉంటాయి. మా ఫోన్ నంబరు కూడా వాళ్ళకి ఇచ్చినాం. ధైర్యంగా మీరు ఉండవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఎవరు అధైర్యపడవలసినటువంటి అవసరం లేదు. పార్టీ పూర్తి స్థాయిలో వాళ్ళకు అండదండలుగా ఉంటుంది. ఇప్పుడు గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారిని మాట్లాడవలసి.
మా సోదరుడు బోరబండ డివిజన్లో మరి జూబ్లీహిల్స్ శాసనసభ్యులు మాగంటి గోపీనాథ్ గారితో కలిసి ఈ డివిజన్ అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం అనుక్షణం తపనబడిన నాయకుడు, ఈ ప్రాంత ప్రజల కోసం, ఇక్కడ ఉండే సమస్యల పరిష్కారం కోసం మరి ఎప్పటికప్పుడు ఆరాటపడ్డ నాయకుడు సోదరుడు మొహమ్మద్ సర్దార్ గారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పరిస్థితి ఎట్లా మారిపోయింది అంటే, పేదల మీదనే జులుం చేయడం, గరీబే గరీబోళ్ళు ఎక్కడుంటే అక్కడ నువ్వు వస్తే మా పార్టీలోకి రా, లేకపోతే నీ అంతు చూస్తామనే విధంగా వాళ్ళ అరాచకం పూర్తి స్థాయిలో విశృంఖలంగా విజృంభించి ఎక్కడికక్కడ మరి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అధికారం మత్తులో ఇవాళ కాంగ్రెస్ నాయకులు, ఇక్కడ ఉండే కార్పొరేటర్లు, ఇక్కడ ఉండే కాంగ్రెస్ చోటామోటా నాయకులు అందరూ కూడా రేవంత్ రెడ్డి బాటలోనే ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇవాళ హైడ్రా అనే ఒక దందా మోపు చేసినారు హైదరాబాద్లో. ఏంది హైడ్రా? హైడ్రా అంటే రేవంత్ రెడ్డి రెడ్డికుంటలో ఇల్లు కట్టుకుంటే కూలగొట్టది, రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి ఎఫ్టీఎల్లో ఇల్లు కడితే కూలగొట్టది, రేవంత్ రెడ్డి గారి మనుషులు, ఆయన పార్టీలో ఉండే ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళ ఇండ్లు బఫర్ జోన్లో ఉన్నా, ఎఫ్టీఎల్లో ఉన్నా, చెరువు మధ్యలో కట్టినా హైడ్రా గల్లవడది. కానీ అదే గరీబోడు కుటుంబం సైజు పెరిగి ఒక ఫ్లోర్ ఎక్కువ వేసుకున్నా లేదా కొద్దిగా ముంగటికి వచ్చినా ఇవాళ చిన్న చిన్న గల్లీలల్లో ఎక్కడైతే కనీసం ఒక ఆటో కూడా చక్కగా రాదో ఆ గల్లీలలోకి వచ్చి ఆ గల్లీలల్లో ఇలా గరీబోళ్ళ మీద ప్రతాపం చూపెట్టి విచ్చలవిడిగా ఎక్కడికక్కడ హరాస్మెంట్ చేస్తూ ఉన్నది ఈ ప్రభుత్వం. ముఖ్యంగా అటు జిహెచ్ఎంసీని ఇటు హైడ్రాని అడ్డం పెట్టుకొని ఇలా రేవంత్ రెడ్డి నుంచి మొదలు పెడితే కింద ఉండే చోటా మోటా చిన్న చిత్కా లీడర్ల దాకా హైడ్రా అంటేనే ఒక బ్లాక్మెయిల్ దందలాగా మారిపోయింది. అట్లా ఈరోజు ఇక్కడ సర్దార్ మృతికి కూడా కారణం కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క హరాస్మెంటు, వీళ్ళ యొక్క దుర్మార్గ విధానాలు తప్ప ఇంకోటి కానే కాదు. ఇప్పుడు శ్రీనివాస్ యాదవ్ గారు ఒక మాట అన్నారు, పదేళ్లలో తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు చేసిన పని ఏంటంటే హైదరాబాద్లో ఇక్కడ ఉండే గరీబోళ్లకు పట్టాలు ఇచ్చిండు. ఇక్కడ ఉండే గరీబోళ్లకు లక్ష మందికి జీవో నంబర్ యాభై ఎనిమిది కింద ఉచితంగా పట్టాలు ఇచ్చి మీరుండాలి, బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి, మీ భవిష్యత్ తరాలు బాగుండాలని చెప్పి చూసింది కేసీఆర్ నాయకత్వం. నోటరీ ప్రాపర్టీస్, ఇప్పుడే మా కార్పొరేటర్లు ఇద్దరు దేదీప్య గారు, రాజ్ కుమార్ చెప్తా ఉన్నారు, అన్న ఇవన్నీ నోటరీ ప్రాపర్టీస్ అని. నోటరీ ప్రాపర్టీస్ని కూడా రెగ్యులరైజ్ చేస్తేందుకు, ఎందుకంటే హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో కానీ స్లమ్స్లో కానీ హైదరాబాద్లో పద్నాలుగు వందల స్లమ్స్ ఉన్నాయి. ఈ స్లమ్స్లో చాలా చోట నోటరీ మీదకి వెళ్ళి ఉంటాయి డాక్యుమెంట్స్. ఆ నోటరీ ప్రాపర్టీస్ని కూడా రెగ్యులరైజ్ చేసేందుకు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే మేము క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని కార్యక్రమం కూడా మొదలుపెట్టినాం. ఇలా రేవంత్ రెడ్డికి ఏమైనా బుద్ధి ఉంటే, ఆయన ప్రభుత్వానికి ఏమైనా పేదల పట్ల ప్రేమ ఉంటే చేయాల్సిన పని ఏంది? ఈ నోటరీ ప్రాపర్టీస్ని కూడా రెగ్యులరైజ్ చేయాలి. రెగ్యులరైజ్ చేసి వాళ్ళకు ఒక భరోసా కల్పించాలి. అవసరమైతే ఆ భూభారతో భూహారతో ఏదో తెచ్చిరు కదా, అందులో పెట్టి మేము చేసిన దానికంటే ఒక రవ్వ ఎక్కువ చేయాలి పేదోళ్ళకు. కానీ నువ్వేం చేస్తున్నావు? పేదోళ్ళు ఇల్లు కట్టుకుంటే ఒక డాబా వేసుకుంటే అందులో వచ్చి పొక్క కొట్టాలి, వాడు నువ్వు పార్టీలో చేరపోతే నేను సంపుతా అనాలి, చిన్న దుకాణం ఉంటే దుకాణం గులగొట్టాలి, కడుపు మీద కొట్టాలి, గరీబోని కడుపు మీద కొట్టి నోటికాడి బువ్వ గుంజుకొని ఆగమాగం చేసి ఆఖరికి ఆత్మహత్య కుసిగొల్పింది ఇవాళ అరాచక కాంగ్రెస్ ప్రభుత్వం. ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసే అరాచకాలకు మేము ఖచ్చితంగా అడ్డం పడతాం. మొత్తం బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరం కూడా, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఒక్క పిలుపుతో ఎక్కడ అరాచకం జరిగినా గతంలో హైడ్రా బాధితులకు అండగా నిలబడ్డాం, మూసీ బాధితులకు అండగా నిలబడ్డాం, లగచర్లలో భూములు గుంజుకుంటామంటే అక్కడ అండగా నిలబడ్డాం, నిన్న అలంపూర్లో కూడా దన్వాడల అక్కడ కూడా రైతులకు అండగా నిలబడ్డది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారి సైనికులు. రేపు కూడా నేను ఒకటే అంటున్నా, హైదరాబాద్లో ఎక్కడైనా సరే ఏ పేదవాడి మీద రేవంత్ రెడ్డి ప్రతాపం చూపెట్టినా మీకు అండగా ఉండేది, ఖచ్చితంగా మీకు అండగా నిలబడేది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. ఎందుకంటే మాకు తెలుసు, హైదరాబాద్ నగరంలో ఇవాళ ఒక్క బోరబండ తీసుకుంటే ఇట్లాంటి స్లమ్లో ఒక వంద ఉంటాయి, ఈ వంద గల్లీలు ఉంటాయి. ఇటువంటి ఈ వంద గల్లీలల్లా ఏది రైటు, ఏది రాంగు, ఏది లీగలు, ఏది ఇల్లీగల్ అంటే దేవుడు కూడా చెప్పలేడు. మరి అసొంటిది కావాలని ఒక బిల్డింగ్ ఏదైతే బీఆర్ఎస్లో పట్టుకొని దాన్నే కొట్టాలి, ఒక బిల్డింగ్లో ఒక కేసీఆర్ సానుభూతి పరుడో అభిమానం కార్యకర్తనో ఉంటే వాళ్ళనే సతాయించాలనే విధంగా ఏదైతే అధికారులు కూడా కాంగ్రెస్ నాయకులు ఆడించినట్టు ఆడుతున్నారో వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, అన్ని రోజులు ఒక్క తీరు ఉండయి. ఇలా ఏ అధికారులు అయితే అతి చేస్తుండ్రో, ఏ అధికారులు అయితే కాంగ్రెస్ వాళ్ళు ఆడిచ్చినట్టు ఆడుతుండ్రో, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లెక్క పనిచేస్తుండ్రో, ఇది మంచిది కాదు. అధికారం ఎవ్వలకు శాశ్వతం కాదు. మొన్నటిదాకా పదేళ్ళు మేమున్నాం, ఇలా వాళ్ళకు అవకాశం వచ్చింది. రేపు మళ్ళా బరాబర్ తెలంగాణలో మళ్ళా కేసీఆర్ గారికి అవకాశం వస్తుంది. వచ్చినాక తప్పకుండా మేము కూడా యాద పెట్టుకుంటాం. ఇన్ని రోజులు పదేళ్ళు మేము అభివృద్ధి, సంక్షేమం, పేదలు అందరు మా వాళ్ళే అన్నట్టు పనిచేసినాం. కానీ మీరు ఇట్లే పనిచేస్తే, ఇదే తీరుగా మా వాళ్ళ మీద పగబట్టినట్టు చేస్తే పక్కా హిసాబ్ కితాబ్ అన్ని రాసుకుంటాం. వంద శాతం మేము కూడా రేపటి రోజున గవర్నమెంట్లోకి వచ్చినాక అన్ని మ్యాటర్స్ కూడా మేము కూడా తప్పకుండా చూడాల్సి వస్తుందని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. आज हमारे जो मोहम्मद सरदार हैं भाई, उनको इतना हरास किया गया, उनके साथ इतना जुल्म किया गया, उनके उनके कारोबार पे, उनके घर पे, और वजह एक ही था, उनकी उनकी गलती एक ही थी कि इलेक्शन में हारने के बावजूद आज केसीआर साहब के साथ मैं रहता हूँ, इसी पार्टी में मैं जन्मा और इसी पार्टी में मैं आखिरी दम तक रहूंगा बोल के आज सरदार जो एक फैसला लिए, उस वजह से आज उनको इतना हरासमेंट करके उनको मजबूर करे खुदकुशी करने पे। मैं यहाँ के जितने भी अफसर है जीएचएमसी के और बाकी अफसर है, मैं उनसे रिक्वेस्ट भी करना चाहता हूँ, सत्ता सरकार किसी एक का नहीं होता हमेशा, वो तो बदलते रहता। आप गलती मत करो, कांग्रेस वालों के दबाव में आके, कांग्रेस वालों के कोशिशों में आके, आप भी साजिशों में आके, आप भी शामिल होके गलती मत करो। अगर गलती करेंगे तो तीन साल बाद फिर केसीआर की हुकूमत आती, केसीआर साहब की सरकार आती। हम लोग अभी हर चीज़ का हिसाब किताब रख रहे हैं, ये अच्छी बात नहीं है। क्योंकि अगर आप एक बोराबंडा आएंगे आज, यहाँ पे कम से कम एक सौ ऐसे गली दिखेंगे आपको जिसमें आप बता भी नहीं पाएंगे कि कौन सी बिल्डिंग किसकी है और कौन कौन चीज़ क्या है। यहाँ पे नोटरी प्रॉपर्टीज काफ़ी ज़्यादा है। कोशिश हमने की थी नोटरी प्रॉपर्टीज के वास्ते, केसीआर साहब जब थे एक लाख पट्टा तो हम दे दिए जीओ नंबर अट्ठावन के अंडर हैदराबाद में। साथ ही साथ हमने कोशिश शुरू की शुरू कर दी थी कि धरनी के अंडर ये नोटरी प्रॉपर्टीज को भी रेगुलराइज किया जाए। अगर रेवंत रेड्डी को और कांग्रेस को गरीबों के तरफ उनको अगर कुछ हमदर्दी है, गरीबों के लिए कुछ उनके दिल में जगह है, तो आपको क्या करना चाहिए? ये सारे नोटरी प्रॉपर्टीज को आप रेगुलराइज करो जल्द से जल्द। ये नहीं कर रहे हो आप, उल्टा आप आके ये नोटरी है, ये ऐसा है वैसा है बोल के गरीब जो है, जो लोग दो लोग तीन लोग चार लोग उनके फैमिली के साथ एक जगह रह रहे हैं, उसको आप तोड़ने की कोशिश कर रहे हो, उनके पेट पे मारने की कोशिश कर रहे हो। ये बिल्कुल गलत है। मैं कांग्रेस हुकूमत से खास राहुल गांधी साहब से भी मैं पूछना चाहता हूं, आप बार बार कहते हो मोहब्बत की दुकान, आप कहते हो कि यूपी में बुलडोजर राज चल रहा, यूपी में गरीबों के साथ जुल्म किया जा रहा, आज यहां पे तेलंगाना में क्या हो रहा आप देखिए। हाइड्रा के नाम पे आपकी कांग्रेस की हुकूमत क्या कर रही है आप देखिएगा, समझने की कोशिश करिए। हर गरीब के पीछे आपकी आपकी हुकूमत यहां पे पड़ गई। रेवंत रेड्डी की जो मकान है कोडंगल में, जो रेड्डी कुंटा में है, रेड्डी कुंटा मतलब एक तालाब, उसको कोई नहीं टच करता। उसका भाई तिरुपति रेड्डी का मकान यहाँ पे, वो एक आलीशान बंगला है, मकान नहीं, बंगला आज एफ टी एल में है, तालाब में है, उसको कोई नहीं छूता। साथ ही साथ पटनम महेंद्र रेड्डी, पोंगुलेटी श्रीनिवास रेड्डी, इनके पूरे मकान और आलीशान महल तालाब के अंदर है, एफ टी एल के अंदर है, उसको भी कोई नहीं छूता। पर आज गरीब जो भी है उसके साथ इतना जुल्म किया जा रहा है। राहुल गांधी साहब, क्या यही है आपकी मोहब्बत की दुकान? आप यहां पे तेलंगाना में मोहब्बत की दुकान नहीं चला रहे, नफरत का मकान बना दिया आप, नफरत का दुकान बना दिए तेलंगाना को और आपके रेवंत रेड्डी की सदारत में। इसलिए मैं राहुल गांधी से भी कहना चाहता हूं, रेवंत रेड्डी से भी कहना चाहता हूं, गरीबों पे मत निकालो आपका गुस्सा। अगर लड़ाई करनी है, सियासी लड़ाई, हमसे लड़ो। अगर जेल भेजना है, केस बनाना है तो हम पे बनाओ। खाली पीली सरदार जैसे एक मासूम बच्चे पे जुल्म करके उसको आज खुदकुशी करने पे मजबूर करके आपको क्या मिल रहा? दो छोटे छोटे बच्चे हैं सरदार के, उन फैमिली को आज मिलने के बाद हम सबके आंखों में आंसू आ गए। छोटे छोटे बच्चे, ढाई साल का बच्चा, एक साल का बच्चा, ऐसे बच्चों पे आजकल बाप नहीं, कल उनके बड़े होते होते तो क्या गुजरेंगे आप समझने की कोशिश करो। मैं बस इतना ही कहूंगा कि सरदार की फैमिली जो है उनके साथ हम हैं। दोनों बच्चों के नाम पे आज पाँच पाँच लाख रुपए का फिक्स डिपॉजिट भी हम करें उनकी तालीम के वास्ते, आगे जाके उनकी फ्यूचर के वास्ते। और साथ ही साथ जो जुल्म किया गया उनके कारोबार को तोड़ के उनके घर पे भी आके, उसके लिए भी एक्सग्रेशिया हम पार्टी की तरफ से हम ही देंगे। और सरदार की फैमिली हमारी फैमिली है, सरदार की फैमिली बी आर एस की फैमिली है, उनके साथ आखिरी दम तक रहेंगे, उनकी पूरी तरह से हिफाजत और देखभाल हम करेंगे। उनकी भाई, छोटे भाई इब्राहिम है, उनको भी हमने आज यकीन दिलाया कि आपके कारोबार के वास्ते हम सबके नंबर भी हम दे के आए वहाँ पे, श्रीनिवास यादव साहब के, श्रावण साहब के, हमारे श्रीनिवास रेड्डी एम एल सी साहब के, विष्णु भाई, सोहेल साहब, महमूद अली साहब, सबके नंबर दे के आए कि भाई कोई भी जरूरत है तो आप फोन करिएगा।
సోహెల్.
ऐसा नहीं है कि मागंटी गोपीनाथ गुजर गए मतलब हम यहाँ पे कोई आ, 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 ऐसा नहीं फील करिएगा कि आपके लिए देखभाल करने के लिए कोई लीडर नहीं है। पूरा पार्टी आपके साथ है और गोपी साहब की जो कमी है वो महसूस नहीं होने देंगे। हम सब आपके साथ रहेंगे, ये यकीन दिलाते हुए सरदार की फैमिली को जब तक इंसाफ नहीं मिलती तब तक हमारी लड़ाई जारी रहेगी। कोर्ट भी जाएंगे क्योंकि पूरा कागज ऑलरेडी तैयार है और एफ I R भी ऑलरेडी हो चुका है। अगर कार्रवाई नहीं करती और इंसाफ नहीं मिलती पुलिस के तरफ से और हुकूमत के तरफ से, हाई कोर्ट भी जाएंगे और जरूरत पड़ा तो सुप्रीम कोर्ट भी जाएंगे। जब तक इंसाफ नहीं मिलती तब तक हमारी लड़ाई जारी रहेगी। बस यही कहना था। और मैं मैं प्रार्थना करता हूं कि सरदार को और हमारे मागंटी गोपीनाथ साहब को भी जन्नत में जगह मिले और వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కోరుకుంటూ ఆ కుటుంబాలకు మేము అండగా ఉంటామని మళ్ళొకసారి తెలియజేస్తాం.
केटीआर केटीआर साहब शुरू से बोलते हम ये वाकई को उठा रहे हैं सरदार के। गोपीनाथ साहब जो एम एल ए है कि बोराबंडे में बोलते हो गुंडा सरदार के जैसे कहीं आपकी बी आर एस के लोगों के घर अभी भी सील है कहते, उनके लिए आप क्या
हम ऑलरेडी कमिश्नर से बात कर चुके हैं। अभी यहीं से हम, मैं और श्रीनिवास अन्ना बात भी करें कमिश्नर से। मैं बोला भी उनको, अगर रेड मार्किंग शुरू हम भी करें तो बहुत नुकसान होती है आपका। बोला मैं कह को बोल तो हर कांग्रेस लीडर, हर बी जे पी लीडर, हर किसी का अगर हम भी मार्किंग शुरू कर दिए, क्योंकि हम कभी भी ऐसे, हम देखिए भाई साहब, हम बदलाव की राजनीति करें दस साल, बदले की राजनीति नहीं करें। अगर हम भी बदले की राजनीति शुरू करेंगे ना, कांग्रेस और बी जे पी वाले एक एक लीडर को हैदराबाद में बहुत मुश्किल हो जाता, क्योंकि यहाँ पे तो पूरे एम एल ए हमारे, एम एल सी हमारे, सत्ता हुकूमत कांग्रेस की होंगी, पर हैदराबाद में जो है पूरा पकड़ और पूरा पूरा का पूरा रिप्रेजेंटेशन नुमाइंदगी हमारी है। तो हम भी शुरू करें लेटर लिखना और रेडिंग रेड मार्क डालना तो बहुत मुश्किल हो जाती है रेवंत रेड्डी साहब को। बस यही बोला मैं कमिश्नर को। Thank you.
Sir M L A साहब एक बोले कारपोरेटर का बहुत ज्यादा जुल्म होगा।
విశృంఖలంగా విజృంభించి ఎక్కడికక్కడ మరి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అధికారం మత్తులో ఇవాళ కాంగ్రెస్ నాయకులు, ఇక్కడ ఉండే కార్పొరేటర్లు, ఇక్కడ ఉండే కాంగ్రెస్.